రాజు మరణించిన ఒక తార రాలిపోవును, కవి మరణించిన ఒక తార గగనమెక్కును. రాజు జీవించు రాతి విగ్రహాల యందు, కవి జీవించు ప్రజల నాలుకల యందు. గుర్రం జాషువా కలంచే రాయబడిన కవిత్వం ఇది. కవులకు సమాజంలో అంత గొప్ప గౌరవం ఇచ్చేవారు. గణేష్ ఘాట్ వద్ద ఏర్పాటు చేసిన తిక్కన విగ్రహం ఏ పరిస్థితుల్లో ఉందో మీరే చూడండి.
నేటి సమాజంలో కవులకు తగిన ప్రాధాన్యత ఇస్తున్నామా అంటే నెల్లూరు స్వర్ణాల చెరువు గణేష్ ఘాట్ వద్ద ఏర్పాటు చేసిన తిక్కన విగ్రహం ఏ పరిస్థితుల్లో ఉందో మీరే చూడండి. పేరు కనిపించకుండా వ్యాపార ప్రకటనల పోస్టర్లు అతికించడం ఎంత దురదృష్టకరం. విగ్రహం మీద ఈ నల్లటి పదార్థమేంటి? దీని మీద రావి చెట్టును చూస్తే విగ్రహాల పట్ల మనం ఎంత నిర్లక్ష్యంగా ఉన్నామో అర్థమవుతుంది. ఇప్పటికైనా సంబంధిత అధికారులు విగ్రహాలపై ప్రత్యేక దృష్టి పెట్టి బాగు చేస్తారని ఆశిద్దాం.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డిసిఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, 9959396868, Adityanagar, Nellore.